Hi hello friends, welcome back to our channel. రాజావారి సంస్థానానికి సాక్ష్యాల కోసం రమాదేవి వాళ్ళు బయలుదేరితే వాళ్ళకంటే ఒక అడుగు ముందే వెళ్ళి అక్కడ ఉన్న సాక్ష్యాలన్నీ సేకరిస్తారు చామ్ వాళ్ళైతే. ఇక అప్పుడు ఉపేంద్ర పసుపులో ఒక కెమికల్ పౌడర్ని మిక్స్ చేసి బ్లాస్ట్ అయ్యేటట్టు ప్లాన్ చేసిన అక్కడ ఉన్న ఒక డబ్బా అయితే కనిపించడంతో దాన్ని కొంచెం కూడా టచ్ చేయకోకుండా ఒక క్యారీ బ్యాగ్లో వేసుకొని మరోపక్క రామచంద్రయ్య కాలిపోయిన ఇల్లు ఉంటుంది కదా, అక్కడికి కూడా వెళ్ళి ఏమైనా సాక్ష్యాలు దొరుకుతాయేమో చూస్తూ ఉండగా ఇక వాళ్ళ రేషన్ కార్డు కూడా కనిపించడంతో వీటన్నిటిని కూడా పట్టుకొని ఇక మనం ఇక్కడ ఎక్కువసేపు ఉండకూడదు చామ్, పద వెళ్దాం అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఆ టైంలోనే అక్కడున్న రౌడీలు కనిపించడంతో వీళ్ళ మీద ఫైట్కి దిగటంతో చిన్న శబ్దం కూడా రాకోకుండా ప్రేమ్ ఎదురుపడ్డ వాళ్ళను ఒక్కొక్కరిగా తొక్కిపెట్టి పదచాం త్వరగా వెళ్ళిపోదామని చెప్పేసి కార్ తీసుకొని స్టార్ట్ అయిపోతారు. మరోపక్క అన్నయ్య మీరు ఎక్కడికి వెళ్ళారన్నయ్య, ఇప్పుడు దాకా రాలేదు అని చెప్పి రమాదేవి అనగానే ఆ రామచంద్ర ఇంటికి వెళ్ళామమ్మా, అక్కడ ఏమైనా దొరుకుతాయేమోనని. ఇదిగో ఈ కాలిపోయిన ఫోటో ఒకటి కనిపించింది, ఇందులో రామచంద్రయ్య ముఖం తప్ప తన భార్య పిల్లల ముఖం అయితే కనిపించడం లేదు. కానీ ఇప్పుడు ఉన్న కొత్త కొత్త ఏఐ టెక్నాలజీ తోటి వీటిని ఏదో రకంగా మనం ముందుకైతే తీసుకుని వెళ్ళి మొత్తం యాస్టీస్ ఫొటోస్ ఫేసెస్ అయితే చూడొచ్చు. I try చేద్దామమ్మా, ట్రై చేద్దాం అని చెప్పేసి అనగానే అలాగే అన్నయ్య, ఉపేంద్ర నువ్వు కూడా బయలుదేరు అని అనగానే అలాగేనమ్మా ఉంటాను అని చెప్పేసి ఇక ఉపేంద్ర వెళ్ళిపోతూ ఉండగా అన్నయ్య ఇక మనం ఎలా అయితే సాక్ష్యాలు దొరుకుతాయని వచ్చామో ఆ రామచంద్రయ్య కానీ వాడి కూతురు కానీ వచ్చారనుకో మన సాక్ష్యాలు కూడా దొరకకూడదు కదా, అందుకోసమే చిన్న చిన్న సాక్ష్యాలు కనిపిస్తే ఈ మంటల్లో వేసి బూడిద చేసేశాను అని అనగానే సూపర్ చెల్లెమ్మ, మనం వాళ్ళ సాక్ష్యాల గురించి ఎలా వెతుకుతున్నామో మన నిజస్వరూపం కూడా వాళ్లకు ఎట్టి పరిస్థితుల్లో తెలియకూడదు అని చెప్పేసి ఇక ఇద్దరు ఉదయం చేసి బయలుదేరదాం, ఇప్పుడు చీకటి పడిపోయింది కదా అని అక్కడే రెస్ట్ తీసుకుంటారు రమాదేవి వాళ్ళు. మరోపక్క చామంతి వాళ్ళు బయటకైతే వెళ్ళిపోతారు కదా. ఉపేంద్ర బయటకు వచ్చి కింద పడిపోయిన ఉన్న రౌడీలను చూసి ఏమైందిరా ఇలా పడిపోయారు అనగానే ఎవరో ఒక అమ్మాయి అబ్బాయి వచ్చారన్నా, మమ్మల్ని చిత్తకొట్టి పంపించేశారన్నా అని అనగానే అమ్మాయి అబ్బాయా అంటే అమ్మాయి ఎవరో కాదు రామచంద్రయ్య కూతురే అయి ఉంటుంది, అసలు రామచంద్రయ్య కూతురికి ఎవరు సపోర్ట్ చేస్తున్నారో నేను తెలుసుకోవాలి అని చెప్పి లోపలున్న రమాదేవి వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఏమి ఇవ్వకోకుండానే మొత్తానికి కార్ తీసుకొని స్టార్ట్ అవుతాడు. తన దగ్గర ఉన్న రౌడీలను కూడా ఈ ఊరి పొరిమేర దాటి వెళ్ళకూడదు, వాళ్ళు వెళ్ళి కనీసం ఒక పావు గంట కూడా అవదు అని చెప్పేసేసి అందరినీ కూడా ఫాలో అవ్వమని చెప్తూ ఉంటారు. ఇక వెంటనే పోనీలేండి బాబు, పిన్ని బాబాయ్ చనిపోయారనే బాధ ఉంది కాడా, కానీ మనకు సాక్ష్యాలు దొరికాయి, అది కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ ఆ ఉపేంద్రను ఎట్టి పరిస్థితుల్లోనూ వదలకూడదు బాబు, చూసావా వాడి జోలికి వచ్చినందుకు పిన్ని బాబాయ్ ప్రాణాలు కూడా తీపించేశాడు అని అనగానే అవును చమ్, ఇక ఈసారి కోర్టులో వాడికి తప్పకుండా శిక్ష పడుతుంది చామ్ అని అనుకుంటూ ఉండంగా వీళ్ళ కారుకి బుల్లెట్ సౌండ్లు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఒక్కసారిగా చామంతి గట్టిగా డ్రైవర్ బాబు అని అరవంగానే ఇక వెంటనే చామ్ వాళ్ళకి మన గురించి వాళ్ళకు తెలిసిపోయినట్టుంది, అందుకనే వాళ్ళు మనల్ని ఫాలో అవుతున్నారు, త్వరగా వెళ్ళిపోదాం పదా, ఈ కారు కూడా ఇక ట్రబుల్ ఇచ్చింది వాళ్ళు షూట్ చేయటంతో అని చెప్పేసి కారు అయితే దిగిపోతారు. ఇక వాళ్ళు పరుగు పరుగున వెళ్ళిపోతూ ఉండగా మరోపక్క ఉపేంద్ర ఏం చేస్తాడంటే పోలీసులకు కాల్ చేస్తాడు. ఎంతసేపటికి లిఫ్ట్ చేయకపోవడంతో చివరాఖరికి ఫోన్ చేసి, ఏరా ఏంటి ఊర్లో కేసుల గురించి ఆలోచించకుండా తాగేసి నిద్రపోతున్నావా? ఈ ఊరి పొరిమేర దాటి ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళకూడదు, వాళ్ళను బేడీలేసి జైల్లో వేయించు, అర్థమైందా? నేను వాళ్ళ గురించే వెతుకుతున్నాము, మీరు కూడా త్వరగా అదే పనిలో ఉండండి అని పోలీసులకు చెప్పడంతో అమ్మో ఉపేంద్ర దగ్గర నుంచి ఫోన్ వచ్చిందని తాగేసి పడిపోయిన ఈ పోలీస్ ఆఫీసర్ కూడా మొత్తానికి అటు ఇటు అటు ఇటు వెతుకుతూనే ఉంటాడు. అలా అటు ఇటు వెతుకుతూ ఉండటంతో మొత్తానికి వీళ్ళైతే కనిపిస్తారు. ఏంటి నన్ను తప్పించుకుని వెళ్ళిపోదాం అనుకుంటున్నారా? ఉపేంద్ర సారు నాకు కాల్ చేశారు మిమ్మల్ని కలవాలని, మీరు వస్తే అరెస్టు చేయమని, ముందు మీ చేతికి అర్జెంటుగా నేను బేడీలు వేసేయాలి అని చెప్పేసి పోలీస్ ఆఫీసర్ అయితే అర్జెంటుగా బేడీలు అయితే వేపించేస్తారు. బేడీలు వేసేసిన తర్వాత ప్రేమ్ ఒక్కసారిగా వాడు తాగేసి ఉన్నాడు, మనల్ని ఏమీ చేయలేడని ఇక పోలీసులకు కూడా టోపీ పెట్టి అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతారు. చాలా దూరం వరకు అలానే అలసిపోయి వెళ్ళిపోతూ ఉంటారు. మరోపక్క అక్కడ రోజా ఉంటుంది కదా, ఇక రోజా అసలు ఈ రమాదేవికి నాన్న రామచంద్రయ్యకు ఏం సంబంధం? నాన్నను జైలు నుంచి బయటకు రానివ్వకోకుండా రమాదేవికి ఏమంత అవసరం ఉంది? ఆ ఊర్లో ఉన్న ఉపేంద్రకి రమాదేవికి ఏంటి సంబంధం తెలుసుకొని తీరాలి. ఇక తెల్లారితే మళ్ళీ రమాదేవి ఇంట్లోకి వచ్చేస్తుంది. అప్పుడు సాక్ష్యాలను ఎట్టి పరిస్థితుల్లోనూ వెతకలేను. కాబట్టి రమాదేవి లేనప్పుడే ఇల్లంతా కూడా వెతికైనా సరే అసలు నాన్నను చూసి ఎందుకు భయపడుతుందో, నాన్నకి రమాదేవికి మధ్య ఎటువంటి ఘర్షణ జరిగిందో తెలుసుకోవాలంటే వాళ్ళ పర్సనల్ డీటెయిల్స్ తెలుసుకోవాల్సిందే అని చెప్పేసి నైట్ పూట అందరూ నిద్రపోతూ ఉండగా రోజా వచ్చేసి రమాదేవి రూమ్లోకి వెళ్తుంది. రమాదేవి రూమ్లోకి వెళ్ళి మొత్తానికి అంతా కూడా వెతుకుతూ ఉంటుంది. ఎక్కడా కూడా చిన్న సాక్ష్యం కూడా కనిపించదు. చా, ఎక్కడా చిన్న సాక్ష్యం కూడా కనిపించలేదేంటి అని చెప్పేసి అనుకుంటూ ఇక ఈ పెద్ద పెద్ద ఉన్నోళ్ళందరూ కూడా అవసరం లేని అన్నీ కూడా స్టోర్ రూమ్లోనే కదా పడేస్తారు, వీళ్ళు కూడా అలానే స్టోర్ రూమ్లో ఏమైనా పడేశారేమో వెళ్ళి చూడాలి అని చెప్పేసి స్టోర్ రూమ్కి అయితే వెళ్తుంది. స్టోర్ రూమ్ అంతా కూడా వెతుకుతూ ఉంటుంది. అయితే రమాదేవి వాళ్ళ అన్నయ్య తన కూతురుకి ఇచ్చి పెళ్లి చేయకపోతే మాత్రం తన పాత ఫోటోలు ఉంటాయి కదా, వంట మనిషి రాజావారి సంస్థానంలో ఆ ఫోటోను చూసి బెదరకొడుతూ ఉండేవాడు కదా. ఇక పెళ్లి టయానికి రమాదేవి కూడా ఒప్పుకోవటంతో ఈ ఫోటోలతో ఇప్పుడు నాకు పనిలేదని వాటిని ఎవరూ వెళ్ళరు కదా అని స్టోర్ రూమ్లో అయితే పడేస్తాడు. ఇక మన రోజా మొత్తానికి అంతా కూడా వెతికి మొత్తానికి ఇంటి నుంచి వచ్చేస్తూ ఏమీ లేదనుకునే లోపల తనకు కింద ఒక ఫోటో అయితే కనిపిస్తుంది. ఇదేంటి ఈ ఫోటోలో ఏముంది అని చెప్పేసేసి కింద పడిపోయిన ఫోటోని ఓపెన్ చేసి చూసేసరికి రమాదేవి పని మనిషి గెటప్. ఒక్కసారిగా రోజా షాక్ అయిపోతుంది. ఇదేంటిది, ఇంత గొప్పగా ఉన్న రమాదేవి ఇలాంటి చీర కట్టుకొని ఇలా చీపుగా వంట పని మనిషిగా కనిపిస్తుందేంటి అని చెప్పేసేసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోజా అయితే. ఇంకేమైనా ఫొటోస్ ఏమున్నాయేమోనని చెప్పేసి మొత్తానికి వెతకంగానే రోజాతో పాటు తన అన్నయ్య కూడా వంట మనిషిగా ఉండటం, పని మనిషిగా ఉండటం, ఈ ఫోటోలు కూడా కనిపించడంతో ఇక వెంటనే రోజా ఆ ఫొటోస్ని తీసుకుని తన బెడ్రూమ్లోకి అయితే వెళ్ళిపోతుంది. అంటే ఈ రమాదేవి ఇప్పుడు ఇంత గొప్పగా నటిస్తుంది కానీ తన ఫ్లాష్ బ్యాగ్లో ఆఫ్టర్ ఆల్ ఒక పని మనిషి అన్నమాట. పని మనిషిగా ఉన్న రమాదేవి ఇంత కొంతకాలంలోనే ఇంత పెద్ద కోటేశ్వరరాలు ఎలా అయిపోయింది? నేను తెలుసుకొని తీరాల్సిందే. పోనీలే, నా చేతికి ఒక మంచి ఆయుధం వచ్చింది. నా జోలికి ఎప్పుడైనా వచ్చినా, నా గురించి నిజస్వరూపం తెలిసినా రమాదేవి నన్నేమీ చేయలేదు. ఎందుకంటే ఇప్పుడు రమాదేవి పిలక నా చేతిలో ఉంది కాబట్టి అని చెప్పేసి రోజా ఆ ఫొటోస్ని చాలా జాగ్రత్తగా దాచుకొని ఇక మొత్తానికి నిద్రపోతుంది. అయితే ఇక్కడ మన చామ్కి ప్రేమ్కి పోలీసులు బేడీలు వేసేస్తారు కదా, పరుగు పరుగున పరుగు పరుగున అయితే వచ్చేస్తారు. అమ్మయ్యా బాబు, ఇక మనం పక్క ఊరికి షార్ట్కట్లో వచ్చేసాం కదా, ఆ పోలీసులు మనల్ని ఇక తరుముకుంటూ రాలేరు బాబు. కానీ ఈ రాత్రికి మనం ఊరు దాటి వెళ్ళడం చాలా కష్టం, అందుకోసమే ఇక్కడ ఎవరో ఒకరి ఇంటికి వెళ్దాం అని అనగానే, ఎవరో ఒకరి ఇంటికి ఎలా రాణిస్తారు చామ్ అని అనగానే, బాబు ఇక్కడ మనుషులందరికీ కూడా ప్రేమలు ఆప్యాయతలు ఎక్కువే కాబట్టి తప్పకుండా రాణిస్తారు అని చెప్పేసి, అయినా కూడా మన ఇద్దరి చేతికి బేడీలు ఉన్నాయి కాబట్టి మనల్ని ఏ దొంగలు అనుకుంటారు. ఈ బేడీలు కనిపించుకోకుండా ఉన్నంత వరకు మనం కాపాడుకుంటూ వెళ్దాం పదండి బాబు అని చెప్పేసి మన చామంతి అయితే ఎవరైనా ఉన్నారా ఇంట్లో అని చెప్పేసి అనగానే, ఆ ఉన్నామమ్మా, ఎవరమ్మా మీరు అని చెప్పి అనగానే, ఏమీ లేదమ్మా, ఈ ఊరికి ఒక చిన్న పని మీద వచ్చాం. ఈ ఊరు నుంచి వెళ్ళిపోయే లోపల చీకటి పడిపోయింది, అందుకోసమే కొంచెం మంచినీళ్ళు ఏమైనా ఇస్తారేమో, ఈ రాత్రికి తలదాచుకుని వెళ్దామని చెప్పేసి అని అనగానే, అలాగేనమ్మా ఒక్క నిమిషం ఆగు ముందు ఈ మంచినీళ్ళు తాగండి అని చెప్పేసి మంచినీళ్ళు అయితే ఇస్తారు. మంచినీళ్ళు ఇచ్చేసిన తర్వాత, అవునమ్మా మీరిద్దరూ పని మీద వచ్చినట్టున్నారు, ఇంతకీ మీరెవరు, భార్యాభర్తలా అని అనగానే, ఆ కాదమ్మా అని చెప్పే లోపల పక్కనున్న ప్రేమ్, అవునమ్మా మేమిద్దరం భార్యాభర్తలమే అని అంటూ ఉండంగా, అవునా అమ్మా, పాపం నిన్ను చూస్తుంటుంటే చెమటలతో తడిచిపోయినట్టు కనిపిస్తున్నావు, ఉండమ్మా మా మనవరాలు బట్టలునే నీకు తీసుకుని వచ్చి ఇస్తాను అని చెప్పేసి ఆ పెద్దావిడ లోపలికి వెళ్ళంగానే, ఏంటి డ్రైవర్ బాబు మన ఇద్దరం భార్యాభర్తలం అని చెప్పావు అని అనగానే, పిచ్చి చామ్, మన ఇద్దరం భార్యాభర్తలని చెప్పకపోతే ఈ అర్ధరాత్రి టైంలో వాళ్ళ ఇంటికి వస్తే మనం ఎవరని చెప్పేసి ఆవిడ మనకు ఈ రకంగా ఆతిథ్యం ఇస్తుంది చెప్పు అని అనగానే, అవును డ్రైవర్ బాబు, ఎంతైనా ఇది లాయర్ బుర్ర కదా, లాయర్ బుర్ర బాగా పనిచేస్తుంది అని చెప్పేసి అంటూ ఉండగా, ఇదిగో అమ్మ డ్రెస్ మార్చుకో అని ఇవ్వడంతో, డ్రైవర్ బాబు మీరు బయటకి అటు తిరిగి ఉండండి, ఈ లోపల నేను డ్రెస్ చేంజ్ చేసుకుంటాను అని అనగానే, అలాగే చామ్ అని చెప్పేసి ఉంటూ ఉంటారు. రోజా మొత్తానికి డ్రెస్ అయితే చేంజ్ చేసుకుంటుంది. ఇక తన చీర కొంగుని ఇలా అనుకునేసరికి బయట వెయిట్ చేస్తూ ఉంటాడు ప్రేమ్. వాళ్ళిద్దరి చేతికి కూడా బేడీలు ఉంటాయి కదా, ఒక్కసారిగా అమాంతం ప్రేమ్ రోజా మీద ఇక మన చామ్ మీద పడబోతూ ఉండగా చామంతి కింద పడిపోకుండా అలా పట్టుకుంటూ ఉంటుంది. ఇక చామంతి ప్రేమ్ని ప్రేమతో చూస్తూ ఉండగా ప్రేమ్ కూడా అంతే ఇదిగా చూస్తూ ఉంటాడు. ఇక వీళ్ళిద్దరి మధ్య లవ్ అనేది స్టార్ట్ కాబోతుంది అన్నదానికి ఇదే ఇక ఒక ఉదాహరణ. అయితే ఇద్దరు అలానే ఉంటారు. చాలాసేపు అయిన తర్వాత, బాబు తెల్లారైపోయింది, ఇక్కడి నుంచి మన ఇంటికి షార్ట్ కట్లో ఎలా వెళ్ళాలో నాకు బాగా తెలుసు, పదండి బాబు వెళ్ళిపోదాం మన ఊరు అని చెప్పేసి ఇక మొత్తానికి ఆతిథ్యం ఇచ్చిన పెద్దావిడికి thanks చెప్పి అక్కడ ఉన్న ఒక వ్యక్తి ద్వారా తాళాలు తీయించేసుకొని మొత్తానికి సేఫ్గా అయితే ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ప్రేమ్ నార్మల్గానే గార్డెన్లో కూర్చొని మొక్కలు అవి ఇవి వాళ్ళ నాన్నతో కలిసి నాటుకుంటూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా చామంతి ఏమో తన అమ్మ దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటుంది కదా. మొత్తానికి ఉదయానికి వస్తారు రమాదేవి వాళ్ళు. రమాదేవి వచ్చేసరికి ప్రేమ్ ఇంట్లోనే వాళ్ళ నాన్నతో మట్టి పిసుక్కుంటూ మొక్కలు నాటుకుంటూ ఉండటంతో ఛీ వీళ్ళిక మారరు అని చెప్పేసి అనుకుంటూ ఉండగా, ఏంట్రా మీ అమ్మ సంస్థానానికి వెళ్ళింది, నీ మీద కొంచెం కూడా అనుమానం రాలేదులే అని అనగానే, అవును dad, thank you so much dad, ఈ కేసులో నువ్వు కూడా కొన్ని కొన్ని హెల్ప్ చేయాలి. వాళ్ళు ఏవో సాక్ష్యాల కోసం వెళ్ళారు, వాళ్లకు ఎటువంటి సాక్ష్యాలు దొరకలేదని నా అనుమానం. కానీ ఒకవేళ దొరికిందంటే మాత్రం ఏం దొరికింది, ఏం జరుగుతుంది, ఇవన్నీ నాకు కూడా చెప్పు డాడ్ అని అనగానే, నీకెలా చెప్పుకోకుండా ఉంటాన్రా, ఆ రామచంద్రయ్య సహాయం కానీ ఇక రాజావారి రుణం కానీ మనం ఎప్పుడు తీర్చుకుంటాంరా అని చెప్పేసి ఇక వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. వచ్చింది రమాదేవి ఒకప్పటి పని మనిషి అని చెప్పేసి చామంతి తన మనసులో అనుకుంటూ ఉంటుంది.
అయితే ఇక ఇక్కడ నుంచి వాళ్ళు సాక్ష్యాలు తీసుకొని వస్తారు కదా, కెమికల్ డబ్బాని. ఆ కెమికల్ డబ్బాని అయితే ఇక ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్కి పంపిస్తాడు మన ప్రేమ్ బాబు అయితే. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది, ఇప్పుడు రోజాకి నిజం తెలిసిన తర్వాత కథలో ఎటువంటి మలుపు రాబోతుంది, ఇక 10వ తారీఖున వీళ్ళ కోర్టు తీర్పు రోజు ఉపేంద్ర జైలుకు వెళ్ళిన తర్వాత మొత్తానికి రమాదేవి నిజస్వరూపం తన కన్న కొడుకు ప్రేమ్ ఏ రకంగా తెలుసుకోబోతున్నాడు, ఇవన్నీ కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్.